రీతు ఫ్రస్ట్రేషన్, కళ్యాణ్తో గొడవ. ఇక రీతు అలిగి వెళ్ళిపోవడంతో కళ్యాణ్ వెనకాలే వెళ్ళి ఎందుకు దివ్య అలా అడిగిందో ఎక్స్ప్లెయిన్ చేయబోయాడు. గత వారం రీతుని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినందుకు డీమాన్కి పనిష్మెంట్ ఇవ్వాలని నాగ్ అన్నారు. దీంతో వారం రోజుల పాటు రీతు డీమాన్ ఒకరితో ఒకరు మాట్లాడుకోకూడదు అని కెప్టెన్ దివ్య చెప్పింది. అందుకే దివ్య అలా అరిచింది. ఇదే ముక్క రీతుకి అర్థమయ్యేలా చెప్పేందుకు కళ్యాణ్ వెళ్ళాడు. కానీ రీతు వినకుండా నువ్విప్పుడు మాట్లాడకు అంటూ కళ్యాణ్ మీద సీరియస్ అయింది. దీంతో నువ్వు రియాక్ట్ ఎందుకు అవుతున్నావు, మంచిగా చెప్తే ఇలాగే ఉంటుంది ఎవరికైనా సరే అంటూ కళ్యాణ్ కూడా రైజ్ అయ్యాడు. పిల్లిలా పాలు తాగేసిన సుమన్. ఆ తర్వాత సెకండ్ సీక్రెట్ టాస్క్ కి సంబంధించిన పేపర్ ని జైల్లో ఉన్న దిండు కింద పెట్టారు. దీంతో చాలా తెలివిగా సుమన్, దివ్య ఆ స్లిప్ సాధించారు. ఇందులో ఒక ఫుల్ టెట్రా ప్యాకెట్ పాలు మీరు తాగాలి, మిగతావన్నీ తీసి స్టోర్ రూమ్ లో పెట్టాలి, ఎవరికి కనిపించకుండా ఇది చేయాలి, ఎవరికైనా కనిపిస్తే కంటెండర్షిప్ నుంచి పోతారు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో తెల్లవారుజామున మూడు గంటలకి వెళ్ళి ఎవరూ చూడకుండా కిచెన్ టేబుల్ కింద దూరి గడగడా పాలు తాగేశాడు సుమన్. అలానే ఫ్రిడ్జ్ లో ఉన్న పాల ప్యాకెట్స్ అన్నీ కూడా తెలివిగా స్టోర్ రూమ్ లో పెట్టేశాడు సుమన్. ఇలా రెండు సీక్రెట్ టాస్కుల్లోనూ దివ్య, సుమన్ విజయం సాధించారు.